పేర్ని నాని అరెస్టు ఖాయమా? ఇప్పుడు ఇదే ఒక చర్చ నడుస్తోంది. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న అద్దెకు తీసుకున్న ఈ గోడౌన్కు సంబంధించి పేర్ని జయసుధ పేరుతో ఉన్న గోడౌను, పేర్ని నాని గారి భార్య పేరుతో ఉన్న గోడౌన్కు సంబంధించి అందులో దాదాపుగా 3000 బస్తాల రేషన్ బియ్యం మాయమయ్యాయి. ఎలా మాయమయ్యాయి, ఎవరు ఎత్తుకుపోయారు అనే దాని మీద దానికి ఆయన ఫైన్ కూడా కట్టారు, 1,70,00,000 దాకా అనేది. కాకపోతే తర్వాత ఏం జరిగింది అంటే దాని మీద కేసు నమోదైంది. ఆ బియ్యం అంటే దొంగతనం కేసు అయితే నమోదైంది. ప్రభుత్వ బియ్యాన్ని దొంగతనం చేసింది ఎవరు అనేది. దీని మీద ఆ గొడవను యజమానిగా ఉన్న పేర్ని జయసుధ గారి పేరు మీద పోలీసులు లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు, ఆమె ఎక్కడికి వెళ్లకుండా. సో ఇదే నేపథ్యంలో తర్వాత ముందేమో ఆమె వెళ్ళారు అనేది, ఆమె బెయిల్ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు, హైకోర్టుకి వెళ్ళారు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో బెయిల్ రాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రి కొల్లు రవీంద్ర అడ్డుపడుతున్నారు అంటూ పేర్ని నాని కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏమనుంటే నా మీద కేసు పెట్టుకోండి, నా మీద రాజకీయాలు చేయండి, నన్ను కావాలంటే అరెస్ట్ చేసుకోండి, అంతేగాని మీరు నా భార్యని ఎందుకు హింసిస్తారంటే ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా టార్గెట్ అయితే పేర్ని నానియే, అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. కాకపోతే గొడవను ఎవరి పేరు మీద ఉంటే లీగల్గా వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారు. కాబట్టి అక్కడ పేర్ని జయసుధ గారి పేరుని అయితే తెర మీద తీసుకొచ్చారు. కాకపోతే రాజకీయాలు మొత్తం చేసింది లేదంటే ఎన్నికలకు ముందు టీడీపీనో కూటమినో Pawan కళ్యాణ్నో Chandrababu నాయుడు గారినో బాగా విమర్శించింది ఎవరంటే పేర్ని నానియే. ఇప్పుడు ఆవిడేమి ఎప్పుడు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేవు, రాజకీయాలు మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. పేర్ని నాని గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు, ఖచ్చితంగా ఆయనే టార్గెట్ అవుతారు, ఆయన్నే అరెస్ట్ చేయాలి అని అనుకుంటారు అరెస్ట్ చేస్తే. అయితే ఇందులో బాగా ఇప్పుడు కొల్లు రవీంద్ర కీలక పాత్ర పోషిస్తున్నారంటూ ఆయనే చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. నిజంగా ఈ వ్యవహారంలో అంటే దీన్ని రాజకీయంగా చూస్తారా లేదా అంటే రాజకీయంగానే చూడాలి. కాకపోతే అక్కడ రేషన్ బియ్యం దొంగతనం అనేది ఎంతవరకు అక్కడ ఎథిక్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఇంకా రాజకీయాలు ఎథిక్స్ ఏ ఉండవు కాబట్టి, కానీ ఏదో ఒకటి కావాలి. డైరెక్ట్గా వెళ్ళి పేరు నాని అరెస్ట్ చేద్దామంటే కుదరదు, ఏదో కేసు కావాలి. ఆయన సైలెంట్ అవ్వాలి, ఆయన సైలెంట్ అవ్వట్లేదు. ఆయన వచ్చి మాట్లాడుతున్నారు, బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఎదుర్కొంటున్నాడు. ఒక రకంగా ఆయన ఫైన్లు కడుతున్నారు, పక్క పోరాటాలు కూడా చేస్తున్నారు. ఆయన తనను తాను రక్షించుకోవడానికి ఎన్ని ఆయన దగ్గర ఎంత ఓపిక ఉన్నంతసేపు ఆయన పోరాడే బలం ఉన్నంతసేపు పోరాడుతున్నట్టుగానే పేరు నాని పోరాడుతున్నారు. కాకపోతే చివరికి అరెస్ట్ తప్పదా అంటే ప్రభుత్వం అనుకుంటే తప్పదు. ఇప్పుడు ఇదే చర్చ.